Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. అదేంటంటే వడా కర్రీ. ఈ వడా కర్రీ తమిళనాడులో చాలా స్పెషల్ అండి. ఈ వడా కర్రీని సెట్ దోశ కాంబినేషన్లో తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ వడా కర్రీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ వడా కర్రీ కోసమని 200 గ్రాముల వరకు శనగపప్పును తీసుకొని వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళను వంచేసేసి 3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ సోంపు గింజలు, సరిపడినంత నీళ్లు పోసుకొని 2 గంటలు నానపెట్టాలి. 2 గంటల తర్వాత పప్పు చూసారా చక్కగా నానిపోయాయి. ఇలా నానిన తర్వాత వీటిని వడకట్టి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ పప్పుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి, ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. నార్మల్గా అయితే వడా కర్రీని వడలతో ప్రిపేర్ చేస్తారండి. కానీ తమిళనాడు సైడు ఈ కర్రీని కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ప్రిపేర్ చేస్తారు. తర్వాత మిక్సీ జార్ని పక్కన పెట్టేసేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి దానిలో 3 టీ స్పూన్ల వరకు నూనెను వేసి మనం గ్రైండ్ చేసిన పప్పు మిశ్రమాన్ని వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. ఈ వడా కర్రీ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ కర్రీ కోసమని స్పెషల్గా వడలైతే అవసరం లేదు. ఈ పచ్చిపప్పు మిశ్రమం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ వడా కర్రీని ప్రిపేర్ చేయడం కోసమని ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోండి. తర్వాత ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచి దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 స్టార్ అనాస, 2 యాలకులు, పావు టీ స్పూన్ సోంపు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఈ మసాలాని ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత పెద్దగా ఉన్న 2 ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 4 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఉల్లిపాయ సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలో 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు వేగిన తర్వాత దీనిలోనే కట్ చేసిన 2 టమాటాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాని బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. టమాటా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. ఉప్పుని చూసి వేసుకోండి.
పచ్చిశనగపప్పు ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేసాం కదా, అందుకని చూసి వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్లు కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని అన్నీ బాగా కలిసేట్లు కలుపుకోవాలి. మసాలా వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టకండి, మసాలా మాడిపోతాయి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ మసాలాని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా నీళ్లు పోస్తున్నాను, మసాలాలన్నీ బాగా కుక్ అవ్వడానికి. ఒక 2-3 నిమిషాలు మసాలాని ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ 2 కప్పుల వరకు నీళ్లు పోసుకొని ఈ నీళ్ళని బాగా కాగనివ్వాలి. నీళ్లు చూసారా బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టాం కదా పచ్చిపప్పు మిశ్రమం, దీన్ని మొత్తాన్ని వేసేసి బాగా కలుపుకోండి. కూర బాగా ఉడకాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కూరని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కూర దగ్గర పడుతున్నప్పుడు దీనిపైన మూత పెట్టి 10 నుండి 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కూరని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. 10 నుండి 15 నిమిషాలు కూరని బాగా ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పచ్చిపప్పు బాగా ఉడికింది, మసాలా కూడా కూరకి బాగా పట్టిందండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే vada curry రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు కూర కనుక గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడినీళ్ళు కలుపుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ తమిళనాడు సైడు సాఫ్ట్గా ఉండే సెట్ దోశలో తింటారండి. ఓకే అండి, ఈ వడ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.